ఏమండి బాబు?
ఎంత దారేనన్నా ఇది?
అధికారంలో ఉన్నాం, మేము మినిస్టర్ మనుషులు ఏం పీకుతారు అంటున్నారు. రోజు పల్లెర్లమూడి గ్రామంలో జరుగుతున్న ఈ దుశ్చర్యలలో ఇదొక భాగం అండి. ఇందాక ఒకటి చూపించాం, రోడ్డు డివైడర్ ఇవన్నీ బస్ షెల్టర్ పగల కొట్టారు. అట్లాగే ఈ రోడ్డు ఉంది చూడండి. ఈ రోడ్డు గ్రామంలో మెయిన్ విలేజ్లోకి వెళ్ళటాకని చెప్పి నిర్మించడం జరిగింది. గత ప్రభుత్వంలోనే నిర్మించడం జరిగింది. అది పంచాయతీ నిధులతో నిర్మించడం జరిగింది గ్రావెల్ రోడ్డు. అది మొత్తం బిల్లు కూడా అయింది. అంతా అయిన తర్వాత మన ఈ రోడ్డు నిర్మాణంలో కూడా దీన్ని బైపాస్ రోడ్డు కింద లోనికి వాడుకోవడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత కూడా ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కొంతమంది ఇవన్నీ రోడ్డు కంపేశారు. ఆ ఎదరా రోడ్డు గాడి దువ్వేశారు. జేసీబీ పెట్టి మొత్తం రోడ్డు తువ్వేశారండి. మధ్యలో ఇది కంపేశారు. ఏమన్నా అసలు ఏంటని మాట్లాడుతూ వస్తే కొడతా కొడుతున్నారు అందరినీ. అదే రౌడీజం. అది ఇటువంటి దుశ్చర్యలకు అన్నిటికీ పాల్పడడం. అదేమంటే మా వెనకాల మంత్రి గారు ఉన్నాడు, సారథి గారు మా మంత్రి, ఎవడొస్తాడు పీకుతాడో రండి చూద్దాం అంటున్నారు. ఇది మరి ఈ రకంగా మామూలుగా దౌర్జన్యాలకు పాల్పడుతుంటే ప్రజలు తెలుసుకుంటారని చెప్పి, ఏదో ప్రజలు ఈ రోజు మనకు అధికారం అప్పచెప్పారని చెప్పి ఇటువంటి కబ్జాలకి, ఇటువంటి దురాక్రమణలకి, ఇటువంటి దుశ్చర్యలకి, మొత్తం పడగొడతాకి, వినాశనానికి కాదు మీకు అధికారం అప్పచెప్పింది, అభివృద్ధి చేయటానికి అప్పచెప్పారు. మరి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో మరి ఈ సంస్కృతి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు మేము చూడాల. ఈరోజు కొత్తగా వచ్చారు. మరి డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన ప్రశ్నిస్తాకు వచ్చానంటారు. మరి ఈ చర్యలన్నింటినీ అక్కడెక్కడో గత ప్రభుత్వంలో ఎక్కడో ఇప్పటం గ్రామంలో రోడ్డు అభివృద్ధి కార్యక్రమంలో ఒక గోడ తీసేస్తే ఈయన పెద్ద రాద్ధాంతం చేసి ఏదో మొత్తం ఇల్లు కూలదోస్తారని చెప్పి ఆయన వెళ్ళి మొత్తం అంతా పరిశీలించడం జరిగింది. దాన్ని పెద్ద రాష్ట్ర వ్యాప్త చర్చకి తెరదీశాడు. మరి ఈరోజు పల్లెర్లమూడి గ్రామంలో ఆ రకంగా మొత్తం అన్ని పగలగొట్టారు. ఇక్కడ చూస్తే రోడ్డుని కబ్జా చేశారు. వీటన్నిటిని మరి ఆయన దృష్టికి డిప్యూటీ సీఎం గారైనా పవన్ కళ్యాణ్ గారైనా చూసి ఆయన ప్రశ్నిస్తారో లేదో చూడాలి. మరి ప్రశ్నించకొచ్చాను, ప్రజల పక్షాన నా గొంతు ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది అంటున్నారు. మరి ఇది ప్రజల పక్షాన మాట్లాడాల్సిందిగా డిప్యూటీ సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పార్థసారథి గారిని, వీళ్ళందరూ మీ పార్టీ కార్యకర్తలను కొంచెం కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి మేము తెలియజేస్తున్నాం మీకు కూడా. ఎందుకంటే ఇక్కడ కింద గ్రామ స్థాయిలో ఏం జరుగుతుందో మీ దృష్టికి రావచ్చు, రాకపోవచ్చు. అందుకని మేము మీడియా ద్వారా మీకు చేరేలాగా మేము తెలియజేస్తున్నాం. మీరు ఏదైనా తెలుసుకొని మీ కార్యకర్తల్ని కట్టడిలో చేసుకుంటే ఇది చాలా మంచిది. గ్రామాల్లో, పల్లెటూరు వాతావరణాల్లో ఎప్పుడు ఇటువంటి ఎప్పుడు జరగల. ఇది కొత్తగా మొదలైంది. ఇది ఏ స్థాయికి వెళ్ళొద్దు అనేది మీరు ఆలోచించుకోండి. మీరు చేశారని మేము చేసామని మీరు చేసుకుంటూ వెళ్తే రాష్ట్రం ఎలా తయారవుద్దో, రావణ కష్టం అయిపోద్ది. గొడవలు వీటన్నిటికీ, ఇవన్నిటిని నిరోధించాలని చెప్పి మీ మీడియా ద్వారా నేను వాళ్ళని కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా.